అమెరికాలో బర్త్ రైట్ సిటిజన్షిప్ చట్టంపై ఆ దేశ అధ్యక్షులు డొనాల్డ్ ట్రంప్ మరోసారి కీలక వ్యాఖ్యలు చేశారు. అమెరికా అధ్యక్ష పదవి వచ్చిన వెంటనే పలు ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లపై సంతకాలు చేశారు. అందులో జన్మతః పౌరసత్వం లభించే హక్కును ట్రంప్ రద్దు చేశారు. దీంతో ఈ అంశం వివాదాస్పదం కావడంతో ఆ ఉత్తర్వులను తాత్కాలికంగా నిలిపివేసింది న్యాయస్థానం. తాజాగా ఈ విషయంపై ట్రంప్ స్పందించారు. బానిస పిల్లల కోసమే తొలినాళ్లలో జన్మతః పౌరసత్వం చట్టాన్ని తీసుకువచ్చారని వెల్లడించారు. ఆ పిల్లలకు హక్కులు కల్పించాలనే ప్రాథమిక ఉద్దేశంతోనే ఈ చట్టాన్ని ఆమోదించారు. అంతేకాని ప్రపంచం మొత్తం అమెరికా మీద పడిపోవడానికి కాదని చెప్పారు ట్రంప్. చాలా మంది అమెరికాకు వస్తున్నారని, అర్హత లేని వ్యక్తులు కూడా ఈ చట్టాన్ని ఉపయోగించుకుంటున్నారని అన్నారు. దీనివల్ల అర్హత లేని వారి పిల్లలకు కూడా ఇక్కడ పౌరసత్వం లభిస్తోందని తెలిపారు. గొప్ప లక్ష్యంతో తీసుకువచ్చిన జన్మతః పౌరసత్వ చట్టం దుర్వినియోగం అవుతోందని, దీనిపై తాను సుప్రీంకోర్టుకు వెళ్తానని చెప్పారు. అక్కడ తమకు అనుకూలంగా తీర్పు వస్తుందని విశ్వాసంతో ఉన్నానన్నారు డొనాల్డ్ ట్రంప్. అయితే ఈ చట్టం ప్రకారం తల్లిదండ్రుల వలస స్థితిలో సంబంధం లేకుండా అమెరికాలో జన్మించిన వారందరికీ జన్మతః పౌరసత్వం లభిస్తుంది. అయితే ఇప్పుడు ఈ హక్కును అమెరికా అధ్యక్షులు డొనాల్డ్ ట్రంప్ రద్దు చేశారు. దీనిపై డెమోక్రాట్లు అధికారంలో ఉన్న 22 రాష్ట్రాల్లో కోర్టుల్లో 5 దావాలు వేశాయి. దీనిపై సియాటిల్లోని ఫెడరల్ కోర్టు తీర్పును వెలువరించింది. ట్రంప్ ఆదేశాలు రాజ్యాంగానికి విరుద్ధమని వెల్లడిస్తూ ట్రంప్ ఆదేశాలను తాత్కాలికంగా ఆపేసింది కోర్టు.